ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Electronic media, social media మిత్రులకు ఉద్యమ నమస్సులు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలన్నీ మీరు గమనిస్తూనే ఉన్నారు. మీకు అందిన సమాచారాన్ని సమాజం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నారు. వీటిని మరింత సమాజం దృష్టికి తీసుకెళ్లడంలో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో నా సోదరులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, నేతకాని సామాజిక వర్గానికి, దళితుల్లో ఉన్న అన్ని కులాలకు న్యాయం జరగాలని ముందుకు సాగుతున్న వెంకటేష్ నేత గారికి, తమ్ముడు ఇస్మాయిల్, నా మిథిలా వర్గానికి సంబంధించిన సత్యన్న, తమ్ముడు నరేష్, ఇంకా సమావేశంలో పాల్గొన్న అందరికీ నమస్కారాలు. మీ అందరికీ ఉద్యమ నమస్కారం. కొద్దిగా దీన్ని సీరియస్గా తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని మరింత లోతుగా అధ్యయనం చేయడానికి కమిషన్ గడువు మార్చి పది వరకు పొడిగించినందున దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది కులాలు కుల సంఘాల నాయకత్వం అప్రమత్తంగా ఉండి మీ వెనుకబాటు, జనాభా, మీకు న్యాయం జరగాల్సిన విషయాల మీద ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కులం లిఖితపూర్వకంగా తన అభిప్రాయాలని కమిషన్ ముందుకు తీసుకురావాలని నేను యాభై ఎనిమిది కులాల సంఘాల నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కమిషన్ గడువు పెరిగినందున మార్చి పది వరకు కూడా సమయం ఉన్నందున ఈ పొడిగించిన గడువును సద్వినియోగం చేసుకోవాలని, ఈ పొడిగించిన గడువును కమిషన్కు పొడిగించిన గడువును దళితుల్లో ఉండబడే ప్రతి కులం, కుల సంఘాల నాయకత్వం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం మీద నియమించబడ్డ గౌరవ జస్టిస్ షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఇంతకుముందే సమర్పించిన నివేదికలో కొన్ని లోపాలు ఉన్నాయనే విషయం స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి గతంలోనే తీసుకొచ్చాం. సబ్ కమిటీ చైర్మన్ గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి నేరుగా తీసుకొచ్చాం. వాళ్ళ దృష్టికి కూడా బలంగా మేము తీసుకురావడం వల్ల మరొకసారి లోతుగా విచారణ చేయడం కోసమే, మరొకసారి లోతుగా అధ్యయనం చేయడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం వాస్తవానికి షమీం అఖ్తర్ గారు ఫిబ్రవరి రెండునే నివేదిక ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడే ఆ నివేదిక మీద రెండు శా శాసనమండలి శాసనసభలో చర్చించి ఆమోదించడం జరిగింది. ఆ నివేదికలో కొన్ని లోపాలు ఉన్నాయని మంత్రివర్గ ఉపసంఘం దాన్ని గమనించలేకుండా పోయింది, క్యాబినెట్ గమనించలేకుండా పోయింది. అదే సమయంలో శాసనసభ శాసన మండలిలో జరిగిన చర్చలు కూడా ఆ నివేదికలో లోపాల మీద చర్చ జరగలేదు. ఒక మాటలు చెప్పాలంటే ఆగమేఘాల మీద ఏదో ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి సిద్ధంగా కనిపించిందే కానీ ఆ లోపాలను సరిచేసే సమయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. దానివల్ల రిజర్వేషన్ల పర్సంటేజ్ కేటాయింపులోనూ ఏ సామాజిక వర్గాన్ని ఏ గ్రూప్లో పెట్టాలనే విషయంలోనూ, అదే సమయంలో గతంలో ఏబిసిడి వర్గీకరణ ఉంటే సి వరకే, అంటే మూడు గ్రూపులే చేసి నాలుగో గ్రూపును ఏర్పాటు చేయకుండా విస్మరించే విషయంలోనూ స్పష్టంగా లోపాలు జరిగినాయనే విషయం స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొచ్చాం. ఒక మాటలు చెప్పాలంటే గత నివేదిక లోపభూయిష్టంగా ఉంది. షమీమ్ అఖ్తర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పిన బాధ్యతలో వర్గీకరణ అంశం మీద సూచన చేసే సమయంలో హేతుబద్ధత, శాస్త్రీయత అనే అంశాన్ని పరిగణనలోకి తీసుకోమని చెప్పడం జరిగింది. హేతుబద్ధత, శాస్త్రీయత అనే అంశాన్ని పరిగణనలోకి తీసుకోమని చెప్పడం జరిగింది. అయితే షమీమ్ అఖ్తర్ గారి నివేదికలో ఆ హేతుబద్ధత, శాస్త్రీయతనే లోపించింది. దానివల్ల ప్రధానంగా మూడు పొరపాట్లు జరిగినాయి. నంబర్ వన్, రిజర్వేషన్ల కేటాయింపులో మూడు గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకు ఒక విధానాన్ని వర్తింపజేశారు. ఒక్కొక్క గ్రూపుకు ఒక విధానాన్ని చేశారు. ఒకరికోమో వెనుకబాటునే చూశారు, జనాభా చూడలేదు. ఇంకొకరికి వెనుకబాటు జనం ఉన్నా కూడా ఆ రెండు చూడలేదు. మూడోవరికి వెనుకబాటు లేకపోయినా కేటాయించబడ్డ రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో పర్సెంటేజ్ లేకపోయినా వాళ్ళకు అధికంగా కేటాయించారు. ఈ విధంగా కేటాయించడం అనేది శాస్త్రీయత లోపించింది, హేతుబద్ధత లోపించింది, న్యాయం అనే ప్రక్రియ కూడా విఘాతం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, హేతుబద్ధత అనేది గీట్రాయిగా, శాస్త్రీయత పద్ధతి అనేది గీట్రాయిగా వర్గీకరణ ప్రక్రియకు సూచన చేయమని చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు రిజర్వేషన్ల వర్గీకరణ జరిగే సమయంలో ఈ యాభై తొమ్మిది కులాల్లో జనాభా ఉండి వెనుకబాటన్న చూడాలి, జనాభా ఉన్నా కూడా ఆ నిష్పత్తి ప్రకారం అవకాశాలు పొందలేని వెనుకబాటు అదన్నా చూడాలి. లేదా రిజర్వేషన్ ఏర్పడే జనాభా ప్రాతిపదిక కాబట్టి పంచడం కూడా జనాభా ప్రాతిపదికన జరగాలి. రిజర్వేషన్ ఏర్పడే జనాభా ప్రాతిపదిక మీద షెడ్యూల్ కులాల మొత్తం జనాభా కలిసినే పదిహేను శాతం కాబట్టి ఈ యాభై తొమ్మిది కులాల వర్గీకరణ జరిగేటప్పుడు ఒక్కొక్క గ్రూప్ ఏర్పాటు చేసేటప్పుడు ఆ గ్రూపులో వాళ్ళ పర్సంటేజ్కి తగ్గట్టుగానే వర్గీకరణ జరగాలి. ఇక్కడ ఈ రెండు లోపించినాయి. మొత్తానికి వెనుకబాటుతనం చూడలేదు, లేదా జనసంఖ్యను ఆధారంగా కూడా చేసుకోలేదు. దీనివల్ల అందరికీ న్యాయం జరగలేదనేసి రుజువు అయిపోయింది.